వారి ఫలితాంశాలు పరిశీలిద్దాం. ఈ వారంలో dhanussu రాశి వారికి వాహన ప్రమాదాలు ఉంటాయి, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశివారు విద్యార్థులు కొంత మానసిక ఒత్తిడికి గురి కావలసి ఉంటుంది. అయినప్పటికీ వీరు ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి వీరు చేస్తున్నటువంటి పనులు విద్యలో రాణిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. క్రీడారంగం వారికి సానుకూలంగా ఉంటుంది. వైద్య విద్యార్థులకి యోగప్రదమైనటువంటిదిగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ వారంలో అనుకున్నటువంటి పనులు త్వరగా పూర్తి అవుతాయి. న్యాయవాద వృత్తి వారికి ఈ వారం లాభిస్తుంది. డాక్టర్స్ ఈ వారంలో తాము కొంత ఆందోళన గురి కావాల్సి ఉంటుంది. అలాగే సినిమా రంగం వారికి ఈ వారం అనుకోనటువంటి సమస్యలు వచ్చి పడతాయి. ఎక్కువగా వీరు చేస్తున్నటువంటి పనులు వీరిని అగాధంలోకి నెట్టే పరిస్థితి ఉంటుంది. తీవ్రమైనటువంటి రుణబాధల వలన వీరు మానసిక ఒత్తిడికి గురి అవుతారు. వ్యాపార రంగంలో రైస్ మిల్లర్స్ ఈ వారం చాలా యోగప్రదంగా ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది. కిరాణా మర్చెంట్స్ వారికి ఈ వారం లాభిస్తుంది. అలాగే గృహ వ్యాపార సంబంధమైనటువంటి వర్తకులకు ఈ వారంలో యోగప్రదమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాశి వారికి గోల్డ్, సిల్వర్ ఇత్యాది వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ వారం లాభిస్తుంది. వ్యతిరేకత ఉన్నప్పటికీ వీరు అతి ప్రయాసలతో కష్టంతో ఈ వారం అంతా కూడా జరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. న్యాయవాదులకి ఈ వారం ప్రశ్నార్థకంగా ఉంటుంది. వీరు చేస్తున్నటువంటి పనుల్లో వీరికి కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకి ప్రశ్నార్థకంగా ఉండేటువంటి కాలమైనప్పటికీ ఎంతో కొంత సమస్యల్ని అధిగమించి ఉత్తమ స్థాయిని పొందగలుగుతారు. విద్యార్థులలో కొంత నిరాశత ఏర్పడుతుంది. గృహిణులకు గృహంలో వీరికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. రుణబాధలు తప్పవు. వాహన ప్రమాదాలు ఈ వారంలో వీరికి జాగ్రత్త సూచిస్తుంది. శత్రు ప్రాబల్యం ఉన్న చోట వీరు అనుకోనటువంటి దుస్సంఘటనలు జరుగుతాయి. బంధుమిత్రాదుల్లో కలహం ఏర్పడుతుంది. సోదరులకి వీరికి ఉన్నటువంటి మంచి స్నేహ కారణంగా, బంధుత్వ కారణంగా కొన్ని పనులలో అనుకూలత ఏర్పడుతుంది. చెబుతున్నప్పటికీ చేసేటువంటి పనులు వ్యత్యాసం ఏర్పడుతుంది. తాము చేస్తున్నటువంటి పనులు యువతల వారికి అవరోధం కలిగించిన కొంతమేర ఉపయుక్తంగా ఉంటాయి. తీర్థయాత్రలు కలిసి వస్తాయి. విమాన రంగం వారికి ఈ వారం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. మరియు రాజకీయ నాయకులకి ఈ వారంలో చేసేటువంటి ప్రయత్నాలు కొంత నిరాశత ఏర్పడతాయి. అంతేకాదు, ఎక్కడ ఉన్నా వీరు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, దత్త పాదుక స్తవం ఇవి పారాయణ చేయటం, రుద్రపారాయణ చేయటం చేత ఈ వారం అనుకూలత ఏర్పడుతుంది. అన్నదానం, తిలదానం ఈ వారంలో వీరికి శుభ ఫలితాలను ఇస్తాయి. దీపారాధన 11 పర్యాయాలు ఏదైనా ఒకరోజు చేయటం వీరికి లాభదాటిగా ఉంటుంది. అమ్మవారి దర్శనం వీరికి ఆనందదాయకంగా ఉంటుంది. దుర్గా స్తోత్రం పఠించడం చాలా మంచిది. వీరు అనుకోనటువంటి కష్టాల్లో నుంచి తేలిగ్గా బయటపడతారు. వీరికి ఉన్నటువంటి స్నేహితుల యొక్క స్నేహ బాంధవ్యం చేత కష్టకాలంలో వీరిని స్నేహితులు ఆదుకుంటారు. ఈ రాశివారు ఈ జాగ్రత్తలు తీసుకోవడం చేత ఈ వారమంతా కూడా యోగప్రదంగా ఉంటుంది.